మన ఇంట్లో ఎవరికీ అజీర్తి, గ్యాస్ట్రిక్, జలుబు, దగ్గు, సైనసైటిస్ వంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే కొత్తగా వంట నేర్చుకునే వారు సైతం చేసేయగలిగే సంవత్సరం నిలవ ఉండే ఈ allam pachadi రోజు ఒక్క స్పూన్ తింటే సరి. దీనికోసం తాజా allam కడిగి తడి లేకుండా తుడిచి చెక్కు తీసి చిన్న ముక్కలుగా కోసి నాలుగైదు గంటలు ఎండబెట్టి ఎండిన ముక్కలు కొలుచుకుని అదే గిన్నెతో చింతపండు తీసుకోవాలి. ఇప్పుడు వేడెక్కిన పల్లీ నూనెలో దంచిన వెల్లుల్లి, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి వేయించి చల్లారనివ్వాలి. అలాగే ఒక్కొక్క స్పూన్ ఆవాలు, మెంతులు వేయించి పొడిగొట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్స్ పల్లీ నూనెలో allam ముక్కలు వేయించి మెత్తగా గ్రైండ్ చేసుకుని మరుగుతున్న నీళ్ళలో చింతపండు ఉడికించి దగ్గర పడ్డాక చల్లారనిచ్చి allam ముద్దలో వేసి ఆవపిండి కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు కప్పుల ఆర్గానిక్ బెల్లం తురుము నీళ్లు వేసి ఉడికించి దగ్గర పడ్డాక నూరుకున్న allam ముద్ద పసుపు, కారం, ఉప్పు వేసి కలిపి ఆఖరున తాలింపు వేసి కలిపి రోజు తినేయడమే. Thank you for watching.